ఫోటోలు కొట్టు.
ఒక మహిళ రాజకీయాలు రావాలంటే ఇంత కక్షపూరిత రాజకీయాలు వస్తున్నాయి. త్వరలో నిజ నిజాలు బయట వస్తాయి.
అమ్మా అమ్మా అమ్మా, ఎవరమ్మా కారణం ఉన్నారు వెనకాలమ్మా?
ఖచ్చితంగా ఖచ్చితంగా నిజ నిజాలు బయట వస్తాయి. ఉన్నారు ఉన్నారు, త్వరలో తెలుస్తుంది. తొందరలో తెలుస్తుంది, అన్ని తెలుస్తుంది.
అమ్మా.
ఒక్కొక్కరికి ఉంటారు.
నా పేరు కీర్తి, మా అన్న పేరు శ్రీనివాసులు. 15 సంవత్సరాల నుంచి జనసేన పార్టీలో వినుత వాళ్ళ దగ్గర వర్క్ చేస్తా ఉన్నాడు డ్రైవర్గా. వాళ్ళ దగ్గరే నమ్మకంగా ఉన్నాడు, వాళ్ళకి మొత్తం పని చేస్తా ఉన్నాడు ఇంట్లో. ఈ మధ్యన మాకు ఒకసారి కాలు ఏదో స్లిప్ అయి కింద పడ్డాడని చెప్పి ఫోన్ చేశారు. మేము వెళ్ళాము వాళ్ళని చూడడానికి. ఏం జరిగిందని వెళ్తే వాడిని కూర్చోబెట్టి ఆ పక్క ఈ పక్క ఇద్దరు మనుషులు కూర్చొని వాళ్ళ మధ్యలో కూర్చోబెట్టుకో ఉన్నారు. మాకు ఏమీ చెప్పనీ లేదు వాడిని. మాకు జస్ట్ అప్పటికి కాలు దెబ్బ తగిలిందని మాత్రమే తెలుసు మాకు. అప్పటికి లాస్ట్కి 21వ తేదీ ఇట్లా ఇంట్లో నుంచి పంపించేసినామన్నట్టు పంపించేసి వాళ్ళే ఇదంతా చేశారు, వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు వాడిని. లాస్ట్కి చంపేశారు, వాళ్ళే చంపేశారు వినుత వాళ్ళే. మేము వెళ్ళినప్పుడు ఏ 5 మంది అయితే ఉన్నారో ఇప్పుడు ఆ 5 మందే బయటపడ్డారు వాడిని చంపడంలో. దీన్ని అయితే ఇంతటితో వదలము మేము. జనసేన పార్టీ తరపున మేము దాన్నే నమ్ముకున్నాం. ఆ పార్టీ తరపున మాకు న్యాయం కానీ జరగకుంటే మేము వేరే పార్టీ ద్వారా అయినా దీన్ని పోరాడతాం. ఇంతటితో అయితే మేము వదలం దీన్ని. మాకు ఏదో ఒక న్యాయం జరగాలి. వాళ్ళని పోలీస్ స్టేషన్లో వేసి కొద్ది రోజుల తర్వాత వదిలేస్తే మాత్రం నెక్స్ట్ ఇంకొకరికి చేసే అవకాశం ఉంది. ఇది ఇంకొకరికి జరగకుండా చూడాలి. ఇది వాళ్ళని అయితే ప్రాణాలతో వదలం మేము. వాళ్ళని కూడా ఏదో ఒకటి చేయాలి. ఇదైతే పవన్ కళ్యాణ్ గారి వరకు వెళ్ళాలి. ఇది ఆయన ఏదో ఒకటి చేయాలి దీనికి. మాకైతే న్యాయం జరగాలి దీని ద్వారా.
వాళ్ళకి కూడా థ్రెట్ ఉందని.
నెక్స్ట్ వాళ్ళు బయట వచ్చినా కానీ మాకైనా కానీ ఏదో ఒకటి చేస్తారు. మేము కూలీ నాలి చేసుకొని బతికే వాళ్ళం మేము.
వాళ్ళు ముందుగానే చెప్పినారంట సార్, మీ అమ్మని మీ అక్కని అందరినీ చంపేస్తా, మీ చెల్లిని కూడా అని చెప్పినారంట సార్ వదిలేటప్పుడే.
మొన్న మా అవ్వని తీసుకెళ్లారు ఇక్కడ నుంచి వాళ్ళు. నేను కాల్లో లైన్ లో ఉన్నాను, ఆమె వినుత చెప్తాను నీకు ఎంత డబ్బైనా ఇస్తాం మేము, మా గురించి అక్కడ ఏం చెప్పొద్దు అని చెప్పి మా అవ్వకి చెప్తాంది. డబ్బు రూపంలో కొనాలని చెప్పి చూసారు వాళ్ళు. మేము లొంగలేదు వాళ్ళకి. మాకైతే దీనికి న్యాయం జరగాలి. దీనికి గట్టిగా యాక్షన్ అయితే తీసుకోవాలి దీని ద్వారా. మేమైతే ఇంతటితో వదలం దీన్ని. జనసేన పార్టీని నమ్ముకున్నాం మేము. ఆ పార్టీ తరపున మాకు న్యాయం జరగకుంటే వేరే పార్టీ ద్వారా అయినా కానీ మేము పోరాడతాం దీనివల్ల. ఎంత తప్పు చేసినా కానీ చంపే అంత రైట్స్ అయితే వాళ్ళకి లేవు. అది ఏదో ఒకటి మాకు చెప్పి చేయాలి కానీ చంపే రైట్స్ అయితే వాళ్ళకి లేవు అసలు. మాకైతే న్యాయం జరగాలి దీని ద్వారా.
రౌడీ సేన అంటున్నారు జగన్ రెడ్డి గారు. జనసేన రౌడీ సేన ఎందుకు? మేమేమైనా బాబాయిని బాత్రూంలో గొడ్డలి పోటు వేశామా? అందుకు రౌడీ సేననా? మేమేమైనా కన్న తల్లిని చెల్లిని గెలవడం కోసం వాడుకొని తీరా గెలిచాక మెడపట్టి బయటకు గెంటేశామా? అందుకు మేము రౌడీ సేననా? మేమేమైనా కోడికత్తి డ్రామా వేసి, కోడికత్తి డ్రామా చేసి రాష్ట్ర ప్రజల దగ్గర సింపతి కోసం ఏమైనా డ్రామా చేశామా? అందుకు మేము రౌడీ సేననా? మేమేమైనా చిన్నప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎస్ఐను బెదిరించామా? బ్లాక్మెయిల్ చేశామా? అందుకు మేము రౌడీ సేననా? మేమేమైనా తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే 1,00,000 కోట్లు దోచుకున్నామా? అందుకు మేము రౌడీ సేననా? మేమెందుకు జనసేన ఎందుకు రౌడీ సేన?
ఏ తీసుకో తీసుకో. ఇదిగో ఇదిగో.
எஸ்கார்டு மட்டும் போகும். எஸ்கார்டு பார்ட்டி மட்டும் போகும்.
బా, అమ్మోళ్ళకి వెళ్ళు. ఏ అటుపక్క వెళ్ళరా, అటుపక్క వెళ్ళు. ఆ మూల వెళ్ళి ముందుకెళ్ళు, ముందుకు వెళ్ళు. బండి ఉంది ఆల్రెడీ రెడీగా ఉందిలే. నీ ఫోన్ తీసుకున్నావా? ఓకే.
చెప్పి చెప్పెట్టున్నారు. అంటే మెయిన్ మెయిన్ రోజుల్లో పోతుంది, సోమవారము, శుక్రవారము, శివరాత్రి టైంలో అట్లంతా. ఏం అప్పుడు కూడా ఏం టెంపుల్ వాళ్ళు ఇస్తారు, అక్కడ మెయింటెనెన్స్ చేసే వాళ్ళకి హోమానికి. చాలా అది అట్లా అయిపోయింది. సరే, గవర్నమెంట్ మారితే మనం ఏదైనా మనకు భిక్ష పెట్టాలి.